ఉంది బూరి. మీరు క్వాలిటీ చూసుకుంటే ఐడియా వస్తుంది. అమ్మిందా కాకా?
మాది లక్షపేట అన్న.
ఫస్ట్ టైం వచ్చిర్రా మార్కెట్కి?
ఏ రెండు మూడు సార్లు వచ్చినాం అన్న.
ఎలా ఉంది మార్కెట్?
మంచిగా ఉందన్న.
ఏం కొన్నీకి వచ్చారు మీరు?
పడ్డలు.
పడ్డలా? ఎన్ని కొన్నారు?
పది అన్న.
ఇవా? ఇవన్నీ మనకు ఏం రేట్ పడ్డాయి? చెక్ చేసుకొని తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. దూడలు అయితే ఈ వారం మంచిగానే వచ్చినాయి. ఏం రేట్ చెప్పారు కాకా? సేల్ కాలేవు ఇంకా. ఇక్కడ వచ్చేసి సూడివి, పాడివి, తరపివి ఉంటాయి మనకి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మూడు ఉన్నాయి. ఇవి కూడా సేల్ కాలేవేమో. అమ్ముడు పోయినాయి అన్న? ఇవి వన్ ఇయర్ లోపల ఉంటాయి. ఇది వచ్చేసి ఇది కూడా ఇక్కడ వచ్చేసి పాడివి, తరపి ఉంటాయి గేదెలు వచ్చేసి చూసుకొని తీసుకోవచ్చు. ఇది వన్ ఇయర్ ఉంటుంది. మనకు బూరి దూడ కూడా వచ్చింది, మంచి జాతిది ఉంది బూరి దూడ. సేల్ అయిపోయిందేమో, ఫుల్ బ్రీడ్ ఉంది బూరి. మీరు క్వాలిటీ చూసుకుంటే ఐడియా వస్తుంది. అమ్మిందా కాకా?
ఏమో మన
ఇది ఇట్లాంటివి చాలా తక్కువ వస్తాయి. చాలామంది ఫోన్ చేసి అడుగుతారు బూరి దూడలు కావాలని. జాందో బుల్ వచ్చింది మనకి. ఇది చిలకది ఉందేమో కొంచెం, కోచర్ అంటారు దీన్ని, కోచర్ జాతివి. ఇట్లాంటి చాలా తక్కువ మంది పెంచుతారు, హైదరాబాద్ వాళ్ళు పెంచుతారు. ఇవి జఫరాబాద్, ఇవి మనకు బ్రీడ్ వచ్చేసి జఫరాబాద్. సూడివి, పాడివి ఉంటాయి, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది ఏడు నెలలు సూడి ఉందంట మనకి, డాక్టర్తో చెక్ చేయించారు. ఇది ఏడు నెలలు ఉంది కానీ దీని కొమ్ములు కొంచెం తేడాగా ఉన్నాయని ఎవరు కొనలేరు. రైతులు కూడా చాలామంది చూసి కొంటారు, ఎందుకంటే మనకు రీసేల్ వాల్యూ అయినా ఏమైనా ఉంటే. ఎనభై వేలకు దూడ ఎన్ని రోజులైంది? నేనే ఎనభై వేలకు కొన్నారంట రైతు.
మూడు నెలల
ఎంత ఇస్తుంది పాలు?
పూటకు మూడున్నర.
మూడున్నర లీటర్ పాలు ఇస్తుందా? ఏ ఊరు కాకా మీది? మెదక. ఎన్ని కొన్నారు మీరు?
మేమా ఇది ఒకటి తీసుకున్నాం, పడలు తీసుకున్నాం.
పడ్డలా? ఏడున్నాయి పడ్డలు? దా వీడియో తీద్దాం దా. ఇవి వచ్చేసి ఇది కూడా మనకు అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. ఇవి కూడా మూడు గేదెలు ఉన్నాయి, చాలా గేదెలు వస్తాయి. ఇది కూడా పోతుంది. అన్న ఏ ఊరు అన్న?
మాది లక్షపేట అన్న.
ఫస్ట్ టైం వచ్చిర్రా మార్కెట్కి?
ఏ రెండు మూడు సార్లు వచ్చినాం అన్న.
ఎలా ఉంది మార్కెట్?
మంచిగా ఉందన్న.
ఏం కొన్నీకి వచ్చారు మీరు?
పడ్డలు.
పడ్డలా? ఎన్ని కొన్నారు?
పది అన్న.
ఇవా?
ఇవన్నీ మనకు ఏం రేట్ పడ్డాయి అన్న? రేట్లు ఏమన్నా ఐడియా ఉందా?
మస్తు రేట్లు పడ్డాయి.
మొత్తమా ముప్పై ఐదు, ఇరవై ఐదు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముప్పై.
ముప్పై పైన
ముప్పై. మనకి ఇవి ఎంతెంత వయసు ఉంటుంది, ఒక్కొక్క దాని ధర ఎంత పడ్డదో చెప్పండి.
అరే
ఇది ఎంత వయసు ఉంటుంది అన్న?
ఇది రెండు సంవత్సరాలు అన్న.
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు లోపట ఉంటుందా?
మీ అన్న మీది ఉంటుంది అన్న, రెండు సంవత్సరాలు.
ఏం రేట్ పడ్డది?
ఇది ఇరవై ఐదు,
ఇరవై. ఇది వచ్చేసి ఇవి జాతిలో ఏమున్నాయన్న?
అది ఇరవై మూడు. ముర్రాలు
ముర్రా బ్రీడ్ వచ్చేసి. మీరు ఇవి కొని మళ్ళీ ఏం చేస్తారన్న?
పెంచుకోవడమే, పెంచుకొని సుడి అయినాక మళ్ళీ అమ్మేసేయడం.
పెంచుకొని అమ్మేయడం. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది మూడు సంవత్సరాలు ఉంటుంది.
మూడు సంవత్సరాలు. ఏం రేట్ పడ్డది ఇది?
అది ముప్పై ఐదు పడ్డది.
ముప్పై ఐదు మీద. చెప్పడం ఏం రేట్ చెప్పే?
చెప్పడమా నలభై ఐదు చెప్పిండు.
ఇది
అదా అది ఇరవై నాలుగు పడ్డది.
ఇరవై నాలుగు వేలు. మీకు తక్కువ రేట్లు ఇచ్చారు అన్నాలే.
నా చూసుకొని మేము చేసుకున్నాం అన్న.
ఇవి వచ్చేసి ఏం రేట్ పడ్డాయి అన్న?
ఇక అన్న అది అది ముప్పై రెండు పడ్డది.
ముప్పై రెండు. చిన్నది. పెద్దది
పెద్దది ముప్పై ఆరు పడ్డది.
ముప్పై ఆరు. ఇది
ఈ రెండు జత
ఇవి రెండు జత ఎంత కమ్మి?
ఇక డెబ్బై వేలు పడ్డాయి.
డెబ్బై వేలు. ఎలా ఉందన్న మార్కెట్? ఈడ ఏమేమి దొరుకుతాయి?
మంచిగా పడ్డలు, సూడి బర్రెలు, తరిపి బర్రెలు.
అన్నీ
ఏ రోజు అవుతుంది మార్కెట్?
నాలుగు రకాలు.
సండే
నా
మనకి ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా అవుతుంది?
పొద్దున్న నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది అన్న, ఒకటి వరకు.
ఏడు గంటల నుంచి రెండు గంటల దాకా. రెండు గంటలకు బంద్.
పర్వాలేదా మార్కెట్?
ఓకే అన్న, ఓకే.
ఓకే ఓకే.
ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా?
ట్రాన్స్పోర్టా ఇరవై వేలు అన్న.
ఇరవై.
ఓకే అన్న.
ఇవి కూడా మంచి జాతి ఉన్నాయి. ఈ బ్రీడ్ వచ్చేసి ఒకటి జఫ్రాబాదీ ఉంది, ఒకటి ముర్రా ఉంది. ఇది జఫ్రాబాదీ ఉంది, బుల్ ఉంది, ఇది మొగది. బ్రీడ్ అయితే ఇట్లా సెలెక్ట్ చేసుకోవాలి చూసుకొని. మనకి వన్ ఇయర్ లోపల ఉంటుంది. ఇది వచ్చేసి టూ ఇయర్ లోపల ఉంటుంది. ఫిమేల్ ఇది ముర్రా. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఎక్కడైనా జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. దూడలు అయితే ఈ వారం మంచిగానే వచ్చినాయి. ఏం రేటు చెప్పారు కాకా? డెబ్బై ఐదు. ఇది అరవై. దాని దూడేది ఇదా? ఎన్ని పాలు ఇస్తుంది అన్న? మూడు మూడు లీటర్లు ఇస్తుంది. ఏ ఊరు? జోగిపేట. ఇవి అన్న ఒక్క పూట ఎన్ని పాలు ఇస్తుంది? ఐదు లీటర్. సూడేమన్నా ఉందా? ఏం రేటు చెప్పారు దీన్ని? ఎనభై. దూడ ఎన్ మొగదా? ఏం ఎంత వయసు ఉంటుంది?
తొమ్మిది నెలలు ఉంటుంది.
తొమ్మిది నెలల. ఏం ధర చెప్పారు అన్న రెండుటికి? మీ నెంబర్ ఏమన్నా అడ్రస్ చెప్తారా? ఎవరన్నా రైతులు కావాలంటే ఫోన్ చేస్తారు, చెప్పండి.
Number seven double nine three one nine eight one three seven.
Three seven. ఏం పేరు?
Sandeep Goud.
ఎన్ని రెండు ఉన్నాయా మీది?
ఇంకా ఉన్నాయి.
చూసుకోండి, జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోవాలి. ఫోన్ చేసుకొని మీరు వెళ్ళి పాలు చూసుకొని మీకు సెట్ అయితే అంటేనే కొనాలి. ఎందుకంటే చాలామంది తెచ్చి అమ్ముతారు రైతులు మార్కెట్లలో. బేరగాళ్ళు ఉంటారు, రైతులు ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు తెచ్చి అమ్ముతారు. చూడొచ్చు, ఇక్కడ కూడా బేరం అవుతుంది. రెండు బర్రెలు బేరం అవుతుంది. ఇవి చిన్న బర్రెలు ఉన్నాయి, మీడియం ఉన్నాయి. ఇవి కూడా ఇట్లాంటి చిన్న దూడలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి వన్ ఇయర్ లోపల ఉంటాయి. ఇట్లాంటి దూడలు కావాలని చాలామంది చెప్తారు, మీరు చూసుకొని తీసుకోవచ్చు. దీంట్లో కూడా బ్రీడ్స్ ఉంటాయి, క్వాలిటీ ముర్రా, జఫరాబాది. మీరు క్వాలిటీ చూసుకొని తీసుకుంటే మీకు ఐడియా ఉంటుంది. ఇది కూడా పంచకళ్యాణి ఉంది. ఇది బ్రీడ్ వచ్చేసి. ఇట్లాంటివి చాలామంది అడుగుతారు ఇట్లాంటిది కావాలని. ముర్రాలో ఉంది. పంచకళ్యాణ్ అంటే కాళ్ళు, తోక, ముఖం మీద బుల్లి ఉంటుంది. ఇవి సేల్ అయినాయేమో. ఇవి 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 ఒక మూడు వేరే రైతులు కొన్నారు. చూద్దాము, ఎవరన్నా రైతులు అమ్మేది ఉంటే, కొన్న వాళ్ళు ఉంటే చూద్దాము ఏం ధర చెప్తుర్రో. ఇవి కూడా అక్కడ రెండు, ఇక్కడ ఆల్రెడీ బేరం అవుతుంది. అక్కడ బేరం అయితేనే ఉంటుంది, చూసుకొని తీసుకోవాలి. ఇవి కూడా సేల్ అయిపోయినాయి. కొత్త తాళ్ళు వేసారు కదా, కొత్త తాళ్ళు వేస్తే సేల్ అయిపోతాయి. ఎందుకంటే రైతులు దూరంకి తెచ్చి అమ్ముతారు, కొంటారు. బిగ్గే మామ, కిత్తేమే బిగ్గే. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి సేల్ అయిపోయినాయి. కొట్టుకో కొట్టుకో కాకా, పట్టుకో పట్టుకో పోతాయి. ఏం రేట్ పడ్డాయి కాకా?
పడ్డాయి ముప్పై ముప్పై ఐదు ముప్పై మూడు.
ముప్పై, ముప్పై ఐదు, ముప్పై మూడు, ముప్పై నాలుగు అలగలగ రేట్లు పడ్డాయంట. చూసుకొని తీసుకోవచ్చు. అవి పడ్డలు అక్కడ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ బేరం అవుతుంది. మనం జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోవాలి ఏవైనా. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక చూస్తే మన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేస్తే మీకు అప్డేట్స్ వస్తాయి అన్నీ. ఇవైతే క్వాలిటీ ఉంటాయి. ఇవైతే ధర అయితే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చిన్నవి పెద్దవి ఇక్కడ రైతులు కొన్ని కట్టేసుకుంటారు, అమ్ముకుంటారు. ఇవి కూడా సేల్కి తెచ్చిండ్రు. మనకు అక్కడ అందరు చెట్టు కింద కట్టేసారు. చూద్దాము ఎవరన్నా రైతులు వేరే వీడియోలో చూద్దాము రేట్లు ఏమన్నా చెప్తే. ఇక్కడ ఇక్కడ చాలా ఉంటాయి, మీరు చూసుకొని తీసుకోవచ్చు క్వాలిటీని బట్టి.